జెండా. సో జాతీయ జెండా కదా, ఓకే. ఏ జాతీయ జెండా మరి? భారత జాతీయ జెండా, మన జెండా, భారతదేశపు జెండా.
సార్ షాకీర్ సార్ అంటే ఎవరు సార్?
ఈ పటం ఎప్పుడైనా చూసారా? ఏం పటం ఇది? భారతదేశ భారతదేశ పటం.
తెలీదు.
మనందరికీ అమ్మంటే ఇష్టం కదా, మనందరికీ మన అమ్మ అంటే ఇష్టం కదా. ఎందుకు ఇష్టము? అమ్మ మనల్ని కనింది, పెంచుతుంది, మన ఆలన పాలన అన్ని చేస్తుంది. కాబట్టి మన అమ్మ అంటే మనకి ఇష్టం. మరి మన అమ్మని, అమ్మమ్మల్ని అందరినీ కని పెంచినటువంటి భరత నేలంటే కూడా ఎంత ఇష్టం ఉండాలి? ఇష్టమేనా కాదా అందరికీ?
అది ఫోన్ చేయండి సార్, పెండింగ్ పడుతుంది.
మన అమ్మని ఎలా ప్రేమిస్తామో మన భారతదేశాన్ని కూడా అలాగే ప్రేమించాలి.
భాష సార్ మినిట్స్ రాస్తే పెండింగ్ పడిపోతుంది.
సో ఈరోజు మన పాఠం ఏంటంటే దేశమును ప్రేమించుమన్నా. క్లాస్ ఫోర్త్
శివను ప్రేమించు, మంచి అన్నది పెంచుమన్నా.
బాగా కాస్తున్నారు హెచ్ఎం సార్.
ఉమ్.
మనకు నాలుగో తరగతి తెలుగు తోట టెక్స్ట్ బుక్ ఇది. ఇందులో మూడవ పాఠము దేశమును ప్రేమించుమన్నా. మరి ఇందులో అయితే మనం ఫస్ట్ బిగ్ పిక్చర్ ఉంది. ప్రతి లెసన్ కి కూడా ఒక బిగ్ పిక్చర్ ఉంటుంది. ఇది ట్రిగ్గర్ అన్నమాట. లోపల లెసన్ కి మొత్తం కాన్సెప్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనం దీని నుంచి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ స్టార్ట్ చేస్తాం పిల్లలకి. సో ఇదైతే చూపిస్తాము. తర్వాత చిత్రంలో ఏమేమి ఉన్నాయి అని క్వశ్చన్ చేస్తాము. పిల్లలు దాన్ని చూసి ఇట్లా పిల్లలు ఉన్నారు, జెండా ఉంది, స్కూల్ ఉంది అని చెప్తారు. తర్వాత ఎవరెవరు ఉన్నారు అని అడుగుతాము. తర్వాత ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే జెండా అని చెప్తారు. మరి జెండాని ఎప్పుడెప్పుడు ఎగరవేస్తాం అని క్వశ్చన్ అడుగుతాము. మన జాతీయ జెండా యొక్క గొప్పదనం గురించి చెప్పండి అంటే జెండా గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి అని కొన్ని కొన్ని మాటలు వాళ్ళ నుంచి రప్పించడం అనేటువంటి జరుగుతుంది. ఈ విధంగా దేశం గురించినటువంటి కాన్సెప్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీని తర్వాత ఈ దేశమును ప్రేమించుమన్నా అనేటువంటిది ఒక గేయ కథ. దీన్ని రచించినటువంటి వారు గురజాడ వెంకట అప్పారావు గారు అని చెప్పేసి వారి గురించి మనం ఒక ఏవి చూపించవచ్చు. మనకు అందరికీ అయితే ఇప్పుడు స్మార్ట్ టీవీస్ ఉన్నాయి ఎట్లాగో స్కూళ్ళలో, కాబట్టి సమయానుసారంగా గురజాడ కంటే మనం ఏవి చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
గురజాడ వెంకట అప్పారావు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని ఎలుగెత్తి చాటిన తెలుగు వైతాళికుడు శ్రీ గురజాడ అప్పారావు. బాల్య వివాహాలు, కన్యాశుల్కం వంటి సాంఘిక దురాచారాలను ఎదిరించిన గొప్ప సంఘ సంస్కర్త శ్రీ గురజాడ. కన్యాశుల్కం దురాచారాన్ని ప్రతిఘటిస్తూ శ్రీ గురజాడ రాసిన గొప్ప నాటకం కన్యాశుల్కం ఆంధ్రులందరికీ సుపరిచితమే. దేశమును ప్రేమించమన్నా అని కుల, మత, వర్గ విభేదాలను రూపుమాపేందుకు శ్రీ గురజాడ ఎనలేని కృషి చేశారు. శ్రీ గురజాడ పద్దెనిమిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన విశాఖపట్నం జిల్లా రాయవరం గ్రామంలో జన్మించారు. బెంగాలీ భాషకు ఠాగూర్ లాగా తెలుగు భాషోద్ధరణకు, తెలుగు వ్యవహారిక భాష వినియోగానికి శ్రీ గురజాడ ఎనలేని కృషి చేశారు. శ్రీ అప్పారావు గారు గొప్ప చరిత్రకారులు కూడా. శ్రీ ఆనంద గజపతి ఆనాటి ప్రాచీన శాసనాలను, తాళపత్రాలను పరిశీలించాల్సిందిగా శ్రీ గురజాడను నియమించారు. శ్రీ గురజాడ వారి గేయ గాథ పుత్తడి బొమ్మ పూర్ణమ్మ బాల్య వివాహానికి బలైపోయిన ఒక అమాయకపు బాలిక దీనగాథని హృదయాన్ని కదిలించే విధంగా చిత్రించారు. ఆయన రాసిన కథానికలో మీ పేరేమిటి, పెద్ద మసీదు, మాటామంతి ఆనాటి సామాజిక వాస్తవ పరిస్థితులను ప్రతిబింబించే చేస్తూ సజీవంగా నేటికి మనకు దర్శనమిస్తాయి. ఆధునిక తెలుగు సాహిత్యానికి నూతన ఒరవడులు దిద్దిన శ్రీ గురజాడ పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ ముప్పైన అనారోగ్యంతో మరణించారు.
సార్ అందరూ పెట్టిన సంతకాల నెంబర్ ఎంతో చెప్పాలి సార్.
మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
అందుకే జెంట్స్ తీస్తే ఇదేదో బయట పోతే నిలబడిపోతుంది. అందుకే లేడీస్.
వస్తాను సార్, మేడం దగ్గర ఉంది.
మనమైతే ఇప్పుడు గురజాడ గారి గురించి ఒక ఏవి చూసినాము. సో మనం ఇట్లా చూపిస్తే పిల్లలకి ఇంట్రెస్టింగ్ గా బాగా చూస్తారు, ప్లస్ కొన్ని విషయాలు గుర్తుంటాయి కూడా. ఒకవేళ స్మార్ట్ టీవీ లేని పక్షంలో మనం ఇట్లా కూడా చూపించవచ్చు అని ఇట్లా ఒక పిక్చర్ తీసుకున్నాను. ఇది మన బయట నెట్ లో పది రూపాయలు ఇస్తే దొరుకుతుంది. ఈ పిక్చర్ పక్కన ఇది ఒక పాత పేపర్ తీసుకొని దీనిపైన పక్కన రాశాను అనమాట. బ్యాక్ మన బయట నెట్ లో పది రూపాయలు ఇస్తే దొరుకుతుంది. ఈ పిక్చర్ పక్కన ఇది ఒక పాత పేపర్ తీసుకొని దీనిపైన పక్కన రాశాను అనమాట. బ్యాక్ సైడ్ ఇది టర్న్ పేపర్, దాని బ్యాక్ సైడ్ రాశాను. సో ఇదేంటంటే ఇప్పుడు మనం చూసిన విషయాలే. ఇది గురజాడ వెంకటప్పారావు గారి ఫోటో. గురజాడ వెంకటప్పారావు గారి గురించినటువంటి కొన్ని విషయాలు. ఆయన సెప్టెంబర్ ఇరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై రెండులో జన్మించారు. ఆయన కవి, కథకులు, నాటకకర్త, చరిత్రకారులు, శాస్త్ర పరిశోధకులు, తెలుగు భాషావేత్త, సాహితీవేత్త. ఆధునిక తెలుగు సాహితీవేత్తల్లో చాలా గొప్పవారు. తర్వాత ఈయన యొక్క ప్రముఖ రచన ఒకటి ఉంది, అదొక నాటకం, దాని పేరు కన్యాశుల్కం. ఇది ఆడపిల్లల నుంచి వరకట్న వేధింపులు అని తీసు విషయం గురించినటువంటి అప్పట్లో ఆయన చేసినటువంటి ఒక గొప్ప నాటకం. దీని నుంచి సమాజంలో కూడా చాలా ఒక మార్పు అనేటువంటిది స్టార్ట్ అవ్వడం అనేటువంటి జరిగింది. తర్వాత పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనేది కూడా ఒక గేయగాథ ఈయన రచించారు. తర్వాత ఈయన కొన్ని కథానికలు కూడా రాశారు. మీ పేరేమిటి, పెద్ద మసీదు, మాట మంతి ఇటువంటివి. కులమత భేదాలు, వివక్షతలు ఇవన్నీ తొలగించడానికి కూడా ఈ కథానికలన్నీ కూడా ప్రజలలో మంచి మార్పును తీసుకురావడానికి బాగా ఉపయోగపడినాయి అనమాట. సో అంత గొప్ప వ్యక్తి గురజాడ వెంకటప్పారావు గారు. సో వారు రాసినటువంటి ఒక గేయం దేశమును ప్రేమించమన్నా, అది మన పాఠం అని మనం ఇప్పుడు చెప్తున్నాం. సో నేనైతే చార్ట్లో రాశాను అనమాట దేశమును ప్రేమించమన్నా అనేది. ఫస్ట్ అయితే పాయింటర్ తీసుకొని లైన్ గా మామూలుగానే పలికిస్తాము. మనం ఒక్కొక్క లైన్ పలుకుతుంటే పిల్లలు పలుకుతూ ఉంటారు. మామూలుగానే ఒక ఒక పారాగ్రాఫ్ చదివినట్టు చదువుతాం అనమాట. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్ తల పెట్టబోయ్, పాడి పంటలు పొంగి పొర్లే, దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్. ఇలాగా ఈ మొత్తం కూడాను మనం ఒకసారి మనం పలుకుతూ పిల్లలతో పలికించడం అనేటువంటి జరుగుతుంది లైన్ వైజ్ గా. తర్వాత దీని ఎక్స్ప్లెనేషన్ చూస్తాం అనమాట. చూస్తే మనం ఫస్ట్ వచ్చేసి దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మీద తెలపెట్టవోయ్. మన దేశం భారతదేశం, మనల్ని కన్న దేశం. ఈ భారతదేశాన్ని మనం ప్రేమించాలి.
మంచిని పెంచాలి. పొట్టి మాటలు మాత్రమే మాట్లాడకూడదు. నాకు దేశం అంటే ఇష్టము అని ప్రగల్భాలకు పోకోకుండా దానికి ఏం చేస్తావు నువ్వు అంటూ ఒక గట్టి మేలును నువ్వు దేశం కోసం తలపెట్టాలి అని చెప్పేసి ఇలా లైన్ బై లైన్ కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఉపయోగపడతాయని పిక్చర్స్ అంటించాను అనమాట. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడబోయి, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషి. అంటే మన భారతదేశం ముఖ్యంగా వ్యవసాయక దేశం, ఎన్నో దేశాలకు మనం ఆహార పంటలను ఆహారాన్ని అందిస్తున్నాము. కాబట్టి ఆహారము మంచిగా పండితేనే మనం పౌష్టికంగా మనం మంచిగా తయారవుతాము. మనం బలంగా ఉంటేనే దేశం కూడా బలంగా ఉంటుంది అనే ఒకటి. కాబట్టి ఆ దారిలో ఈ పాడి పంటలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పంటలు పండిస్తున్నారు కదా, వాళ్ళు మంచిగా పండిస్తేనే రైతులు మన కడుపు నిండుతారు. కాబట్టి ఆ విషయంలో వారికి మనం ఏం వీలైతే ఆ సహాయాన్ని చేయాలి, రైతుల్ని గౌరవించాలి, రైతుల్ని వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించాలి. మీ సెలవు దినాల్లో మీరు కూడా వ్యవసాయంలో మీ అమ్మ నాన్నలకు తోడ్పడాలి, ఆ విషయాలు కూడా మీరు నేర్చుకోవాలి అని ఇట్లా మనం పిక్చర్ చూపించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తర్వాత దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనా ఒక మేలు కూర్చి జనులకు చూపబోయ్. అంటే దేశాభిమానం నాకుంది అని జెండా పండుగ రోజు సెల్యూట్ చేయడం, దాని గురించి పొగడడం కాదు. మనము ఏదైనా ఒక పనిని పూనుకొని ఒక మంచి మేలుని మనం దేశానికి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిక్చర్ లో చూడండి, పిల్లలందరూ అక్కడ చెత్తను వేయడం అనేటువంటి జరుగుతుంది. ఇంతే ఇంకా మనం కూడా చేయగలము. పిల్లలు అయ్యుండి మీరు స్కూల్లో మీ చుట్టూ ఉన్న చెత్త చెదారం అంతా తీసి డస్ట్బిన్ లో వేయడం, ఇంట్లో ఉన్నటువంటిది మన ఇల్లు, మన పాఠశాల, మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడము, బడికి వేలకు రావడం, ఇవి చేస్తే మీరు ఇంకా దేశానికి మేలు చేసినట్టే అని చెప్పేసి చెప్తాము. తర్వాత సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి తోడ్పడబోయ్, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. సొంత లాభాన్ని ఎప్పుడూ స్వార్థంగా నేనే నేనే బాగుండాలి, మా ఇంట్లో వాళ్ళు ఒకటే బాగుండాలి అని ఆలోచించుకోకుండా మనతో పాటుగా సమాజం కూడా బాగుండాలి, వాళ్ళకు కూడా మనం చేతనైన సాయం చేయాలి. ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పారు గురజాడ అప్పారావు గారు. కాబట్టి ఆ విషయాన్ని దేశం అంటే మట్టి కాదు, మనుషులు. కాబట్టి అందరు మనుషుల్ని గౌరవించాలి, ప్రేమించాలి, వాళ్ళకు మనం తగిన తోడ్పాటును అందించాలి అని చెప్తాం. తర్వాత చెట్టపట్టాలు పట్టుకొని దేశస్తులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. ఇదే ఇప్పుడు మన దేశంలో కరువైంది ఐకమత్యం. కాబట్టి దీని గురించి మనం బాగా స్ట్రెస్ చేసి చెప్తాము. పిల్లలైంది మీరు అన్ని మతాలు, జాతులు, కులాలు అనకుండా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెలాగా ఉండాలా. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మతం వాళ్ళు, కానీ అందరూ కలిసిమెలిసి ఎలా ఉన్నారో అలాగే మీరు కూడా కలిసిమెలిసి ఉండాలి, చట్టపట్టాలు పట్టుకొని మంచిగా ఆడుకోవాలని చెప్పేసి ఇది ఒక పిక్చర్ నేను తీసుకున్నాను ఇంట్లో. ఇది కూడా ఒక టెన్ రూపీస్ వచ్చింది, పాతది మా పిల్లలది అట్టా ఉంటే దానికి అంటించిన అనమాట. సో ఇట్లా చూపిస్తాం మనం. సో వీళ్ళు సిక్కులు, వీళ్ళు వచ్చేసి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు వీళ్ళందరూ కలిసి ఎలాగా కలిసిమెలిసి ఆడుకుంటున్నారో ఇదే విధంగా మనం కూడా చట్ట పట్టాలు పట్టుకుని అన్ని కులాల వాళ్ళు, జాతుల వాళ్ళు, మతాల వాళ్ళు ఏం తేడా లేకోకుండా అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి మనం చెప్తాం అనమాట. సో ఈ విధంగా మనం ఈ కాన్సెప్ట్ మొత్తాన్ని కూడా వివరించడం జరుగుతుంది. తర్వాత దీన్ని ఏం చేస్తామంటే పాట రూపంగా పాడడం అనేటువంటి జరుగుతుంది. సో సార్ పాడండి సార్ అందరికీ.
పాడించండి మేడం.
పిల్లలని మీరు మర్చిపోయినారు. మీ పిల్లలని మీరు మర్చిపోయినారు.
సో దీనిని మనం పిల్లలకు రాగయుక్తంగా కొంచెం చిన్న చిన్న యాక్షన్లు కలిపి చేపిస్తే బాగా వాళ్ళు కూడా ఇంకా హుషారుగా నేర్చుకుంటారు అనమాట. ఎప్పుడు మర్చిపోరు, ఇంకా వాళ్ళు పాడుకుంటూనే ఉంటారు తినేటప్పుడు, బయట తిరిగేటప్పుడు అంతా కూడా. ఇంకా అది పాడితేనే తల్లిదండ్రులకు తెలుస్తుంది మా పిల్లలు బాగా చదువుతారని. కాబట్టి మనం పాటల మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి బాగా నేర్పియాలి. సో దేశమును ప్రేమించు సార్ పాడండి సార్ అందరికీ.
పాడించండి మేడం.
పిల్లలని మీరు మర్చిపోయినారు. మీ పిల్లలని మీరు మర్చిపోయినారు.
సో దీనిని మనం పిల్లలకు రాగయుక్తంగా కొంచెం చిన్న చిన్న యాక్షన్లు కలిపి చేపిస్తే బాగా వాళ్ళు కూడా ఇంకా హుషారుగా నేర్చుకుంటారు అనమాట. ఎప్పుడు మర్చిపోరు, ఇంకా వాళ్ళు పాడుకుంటూనే ఉంటారు తినేటప్పుడు, బయట తిరిగేటప్పుడు అంతా కూడా. ఇంకా అది పాడితేనే తల్లిదండ్రులకు తెలుస్తుంది మా పిల్లలు బాగా చదువుతారని. కాబట్టి మనం పాటల మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి బాగా నేర్పియాలి. సో దేశమును ప్రేమించమన్నా దీన్ని మనం చిన్న చిన్న యాక్షన్స్ నేర్చుకున్నాం.
హలో,
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టబోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్,
ఎవరండి? అవునండి, శ్రీరామ్. హలో, శ్రీరామ్ నగర్ సార్. గుడికల్, గుడకల్, yemmiganur.
దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనా ఒక మేలు కూర్చి జనులకు చూపబోయి, సొంత లాభం కొంత మానుకో పొరుగు వాడికి తోడు పడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
నేను మీటింగ్లో ఉన్నాను. హలో, లేదు సార్, నేను స్కూల్లో లేను, మీటింగ్లో ఉన్నాను.
చెట్ట పట్టాలు పట్టుకొని ఇప్పుడు పిల్లల్ని ఒకరి భుజాల మీద ఒకరి చేతులు వేసి చేపిస్తాము. చెట్ట పట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టబోయ్. సో ఇలా పాడండి. సో ఇట్లా మనం ఫస్ట్ పాడి ఒక్కొక్క లైన్ వాళ్ళతో పలికిస్తాము. తర్వాత గర్ల్స్ ని ఒక గ్రూపు, బాయ్స్ ని ఒక గ్రూపు విడివిడిగా బ్యాచ్లు చేసి పలికిస్తాము. అప్పుడు గర్ల్స్ బాగా పాడుతున్నారా, బాయ్స్ బాగా పాడుతున్నారా అని మనం వాళ్ళ పోటీతత్వం పెంచితే ఒకరికొకరు పోటీ పడి ఇంకా బాగా పాడతారు అనమాట. సో మనం ఎంత ఫాస్ట్గా ఉంటే పిల్లలు మనకంటే కొంచెం తక్కువ ఫాస్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళకంటే మనం పరిగెత్తాలి, అప్పుడు వాళ్ళు నడవగలుగుతారు అనమాట. సో తర్వాత ఏంటంటే ఇలా చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇందులో వ్యాకరణాంశం చూసుకున్నట్లయితే మనం ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు ఉన్నాయి. సో ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాల గురించి మనం చెప్తాము. ఫస్ట్ ద్విత్వాక్షర పదాలు అంటే ఏంటి అనేటువంటిది ఒక కాన్సెప్ట్ చెప్పాలా. ఆల్రెడీ థర్డ్ క్లాస్ లో తెలిసింటది పిల్లలకి, అయినా మళ్ళీ మనం ఒకసారి రిపీట్ చేయాలా. ద్విత్వాక్షర పదాలు అంటే ఒక హల్లుకి ఇంకొక హల్లు, ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షర పదం అంటాము. ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షర పదము అని చెప్తామని చెప్పేసి చెప్పాలా. సో ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు వాళ్ళు గుర్తుపడతారు, కానీ కొందరు పిల్లలు డ్రాబ్యాక్ ఉంటారు వాటిని పలకడంలో. సో ఎలా ఈజీగా పలకొచ్చు అనేటువంటిది నేను ఇట్లా రాసిన అనమాట. ఇది అందరికీ తెలిసింది. ఒత్తు పదాలు పలికే విధానము. ఫస్ట్ అయితే ద్విత్వాక్షర పదాలు చూద్దాము. ఆ ఏంటంటే ఇక్కడ అంటే మన నెక్స్ట్ మన పాఠంలో ఉన్నటువంటి పదాలే ఇవి, వాటిని ఎట్లా పలకాలనేది మనం నేర్పిస్తాం అనమాట. ఒకటి ఇక్కడ ఉంది, అన్నది అనేది ఉంది ఇక్కడ. సో అన్నదిలో ఇక్కడ ఏది ఏది ఒత్తు ఒత్తు ఉన్నటువంటి అక్షరం ఏది, దానికి రౌండ్ అప్ చేసినాం. ఇది ఒత్తున్నటువంటి అక్షరము. సో ఈ ఒత్తున్నటువంటి అక్షరాన్ని ఎలా పలకాలి, నా అని కొందరు పిల్లలు పలుకుతారు, బట్ దాని విశ్లేషణ ఏంటి అని చూస్తే మనం ఫస్ట్ ఆ కామన్ గా రాస్తాం. ఇక్కడ నా, నాకు నా ఒత్తు అంటే అక్కడ రెండు నాలున్నాయని అర్థము, నా ప్లస్ నా నా. సో ఆ నాలో ఫస్ట్ నా ఏదైతే ఇక్కడ అక్షరం ఉందో దాన్ని సగమే పలుకుతాం, నకారం పలుకుతాం. ను ప్లస్ నెక్స్ట్ కింద ఉన్నటువంటి ఒత్తుని పూర్తి అక్షరంగా రాస్తాం నా. అంటే అప్పుడు అన్ నది, అన్ నది, అన్ నది, అన్నది అవుతుంది అనమాట. సో ఈ విధంగా విశ్లేషించి చెప్తే పిల్లలు కొంచెం బాగా కాన్సెప్ట్ అనేది ఫస్ట్ పడాలి, సార్ చెప్పినట్టు మ్యాథ్స్ కాన్సెప్ట్. అప్పుడు తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు అన్ని నేర్చేసుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి పెంచుమన్నాలో పెంచు మా వరకు చదవగలుగుతారు. నాని పలకలేరు అనుకోండి, ను నా, ఇక్కడ రెండు నాలున్నాయి, నా ప్లస్ నా. ఫస్ట్ నాని ఏమని పలు పలుకుతామంటే నకారం పెట్టి పలుకుతాం, సగమే పలకాలి. ను పెంచు మన్. తర్వాత ఇంకొక నా, ఆ నాకు ఏం చేయాలంటే ఫస్ట్ ఉన్నటువంటి నా యొక్క దీర్ఘాన్ని ఆ ఒత్తు నాకు పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, పెంచు మన్నా, పెంచు మన్నా, పెంచు మన్నా అని పలుకుతారనమాట. ఇంకా దీన్ని విడదీసి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఎలాగంటే ను ప్లస్ ను ప్లస్ ఆ అని కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక్కడ నాలో ఏముందంటే ను ఆ రెండు ఉన్నాయి కాబట్టి ను ను ఆ ఇలా కూడా చెప్పొచ్చు, ను ను ఆ అని కూడా చెప్పొచ్చు. సో ఇలాగా నెక్స్ట్ ఒట్టి, ఒట్టు టు ప్లస్ టి, ఒట్ ప్లస్ టి, ఒట్టి, ఒట్టి, ఒట్టి. నెక్స్ట్ గట్టి, గట్ ప్లస్ టి, గట్టి, కట్టి గట్టి.
తీసుకొని వచ్చేసేయండి నా జూనియర్ కాలేజీ.
నెక్స్ట్ కద్దని, కద్ ప్లస్ దని, కద్దని కద్దని కద్దని.
ఇక్కడికి రండి, లెటర్ రాసిస్తాను.
మట్టి, మట్ ప్లస్ టి, మట్టి మట్టి అవుతుంది. పట్టుకొని, పట్ ప్లస్ టుకొని, పట్టుకొని పట్టుకొని. మతములన్నీ, మతములన్ ప్లస్ ని, మతములన్నీ మతములన్నీ మతములన్నీ. నెక్స్ట్ సంయుక్తాక్షర పదాలు కూడా సేమ్ ప్రాసెస్. సంయుక్తాక్షర పదాల్లో పొంగి పొర్లే ఉంది. పొంగి పో వరకు కరెక్ట్ గా చెప్తారు, ఈ పదాన్ని పలకలేరు అనమాట, ఈ అక్షరాన్ని లే అనేదాన్ని. సో దాన్ని మనం విడదీసి చెప్తాం ఫస్ట్ ఎందుకు ఇది వచ్చింది అనేది. ఎట్లా అంటే లే అంటే ఫస్ట్ రా అక్షరం ఉంది, దాన్ని రకాల సగమే పలకాలని చెప్తాం, రు అంటాము. తర్వాత ఈ లావొత్తుని అక్షరంగా రాసి లాకు ఈ యత్వం దీర్ఘమైనటువంటిది ఆ ఒత్తుకు పెట్టడం అని జరుగుతుంది. పొంగి పొర్ ప్లస్ లే, పొంగి పొర్ లే, పొంగి పొర్లే, పొంగి పొర్లే అవుతుంది. నెక్స్ట్ కూర్చి, కూర్చి, కూర్ ప్లస్ చి అంటే రాకు రాని సగమే పలుకుతున్నాము, రు అంటున్నాము. ఇక్కడ ఉన్న చాకు ఈ రాకున్నటువంటి గుడిని పెడుతున్నాము, కూర్చి అని చెప్తాం. సేమ్ దీన్ని రివర్స్ లో కూడా మనం చెప్పాలా. మనం చెప్తే పిల్లలు డిక్టేషన్ రాయడానికి రివర్స్ లో కూడా కరెక్ట్ గా మనం చెప్పాలా. ఎట్లాగా కూర్చి అని మనం చెప్పేటప్పుడు అలా ఎలా రాయాలి అని చెప్పాలా. కూర్చి అంటే కూర్చీలో రివర్స్ లో కూడా కరెక్ట్ గా మనం చెప్పాలా. ఎట్లాగా కూర్చి అని మనం చెప్పేటప్పుడు అలా ఎలా రాయాలి అని చెప్పాలా. కూర్చి అంటే కూర్చీలో ఫస్ట్ పలికేది చీలో రు అని పలుకుతున్నాం కదా, అది రు ప్లస్ చి అన్నాం. అంటే ఆ రుని పూర్తి అక్షరం రాయండి, తర్వాత చీని ఒత్తుగా రాయండి, దీనికి ఉన్నటువంటి గుడిని పైన అక్షరానికి పెట్టండి అని రివర్స్ లో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. కూర్చి, కూర్ ప్లస్ చి, కూర్ ప్లస్ చి కూర్చి. నెక్స్ట్ ప్రేమించు, పు ప్లస్ ప్రేమించు, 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 ప్రేమించు.
సరే, నాకు రాసిస్తే పంపండి.
నెక్స్ట్ దేశస్థులు, దేశస్ ప్లస్ తులు, దేశస్థులు. దీన్ని రివర్స్ లో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. దేశస్ ప్లస్ తులు, దేశస్థులు. ఆరోగ్య ప్లస్ యం ఆరోగ్యం. పౌష్ ప్లస్ టికా పౌష్టిక. సో రెండు రకాల్లో కూడా మనం చెప్తాం అనమాట. ఇట్లా చెప్తే కాన్సెప్ట్ ఎందుకు ఒత్తొచ్చింది అనేటువంటి పిల్లలకి అర్థమవుతుంది. ఒక్కసారి అర్థమైందంటే ఇంకా తర్వాత ఈజీగా పలికేస్తారు వాళ్ళు. సో అదనమాట ఇది. తర్వాత ద్విత్వాక్షర పదాలను మనం ఈ ద్విత్వా ఇప్పుడు ద్విత్వాక్షర పదాల కాన్సెప్ట్ చెప్పినాం కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క పిల్లలు లేపి చూడరా ఈ చార్ట్ లో వచ్చి రౌండ్ అప్ చేయి, ద్విత్వాక్షర పదాలు ఏమున్నాయి నీకు కనిపించే వచ్చి రౌండ్ అప్ చేయి అని చెప్తాము. వాడు ఎక్కడున్నాయో ద్విత్వాక్షర పదాలు ఫస్ట్ రౌండ్ అప్ చేయడం జరుగుతుంది. దాన్ని సాధన బుక్ లో కూడా మనకు ద్విత్వాక్షర పదాలు సంయుక్తాక్షర పదాలు విడివిడిగా రాపియడం అనేటువంటిది ఒక సాధన పత్రం ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తామంటే వాటిని రౌండ్ అప్ చేపించి వాటిని అక్కడ రాపియడం అనేటువంటి జరుగుతుంది. ఒక్కొక్క పిల్లవాడిని పిలుస్తాము, పెన్సిల్ తో రౌండ్ అప్ చేయమంటాము ఎక్కడ ద్విత్వాక్షర పదం ఉంది అనేది. కొంత డ్రాబ్యాక్ ఉన్న పిల్లలకి మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. ఎక్కడ వస్తుంది ఎక్కడ లేదు, ఇక్కడ ఇదే వస్తుందా వేరే వస్తుందా ఇలా చెప్పి మనం సంయుక్తాక్షర ద్విత్వాక్షర పదాలను ఇక్కడ గుర్తింపజేసి వాటిని సాధన పత్రాల్లో పలికించడం అనేటువంటిది రాయించడం అనేటువంటిది జరుగుతుంది.
తర్వాత ఈ ద్విత్వాక్షర పదాలకు సంబంధించి ఒక మోడల్ చేసిన నేను. ఇదైతే ఒక వర్కింగ్ మోడల్ చేసిన అనమాట. సో ఇట్లా వర్కింగ్ మోడల్ అంటే ఇక్కడ ము అనేటువంటిది అక్షరం ఉంది, మూకు మా ఒత్తు ము అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనము దాంతో వచ్చేటటువంటి మిగిలిన అక్షరాలు రాసాము. దీన్ని ఒక్కొక్కటి జరిపి మనం చూపించవచ్చు అనమాట. తుమ్ము, కొమ్ము, అమ్ము, చిమ్ము, ఉమ్ము, దమ్ము, నమ్ము, దుమ్ము, తుమ్ము ఇలా చూపించచ్చు. ఇది వచ్చేసి మామూలుగా స్క్రూ పెట్టుకుంటే మనకు బాగా వస్తుంది. ఇది వచ్చేసి పాతది చీరల అట్ట అనమాట. శారీస్ అట్ట బాక్సులు వస్తాయి కదా, పిల్లల డ్రెస్సులు అట్ట బాక్సులు, అది తీసుకున్నాను. దానికి వచ్చేసి చార్టు అతికించిన నేను. అతికించి తర్వాత ఈ లైన్స్ గీసేసి రౌండ్ గా కట్ చేసిన. కట్ చేసి లోపల అక్షరాలు రాసిన. తర్వాత ఇది వచ్చేసి వెనకాల ఇంకో ముక్క, అదే అట్ట ముక్కకే ఇంకో చార్ట్ అంటించేసి ఇలా చేసినాను. ఇక్కడ వచ్చేసి స్క్రూ పెట్టుకోవచ్చు మనం. స్క్రూ నట్టు బిగించేసుకుంటే సరిపోతుంది. నాకు దొరకలేదు, పాతది కమ్మ ఉంటే పెట్టేసిన అనమాట. చెవి కమ్మ ఇది ఇట్లా పెట్టుకోవచ్చు, లేదా స్క్రూ పెట్టుకోవచ్చు మనము. స్క్రూ పెట్టుకొని నట్టు బిగించుకుంటే ఇంకా బాగా వస్తుంది. నాకు అర్జెంట్కి దొరకలేదు, అందుకే పెట్టేసిన. సో ఇట్లా మనం తిప్పుతూ కూడా పిల్లలకి ఇస్తే కూడా ఇంకా బాగా ఇట్లా చూపించి కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇస్తే ఇంకా బాగా హ్యాపీగా దీన్ని చేసుకుంటారు. సో ఇదొకటి. ఇది వచ్చేసి ఇక్కడ కామన్ లెటర్ ఉంది, మధ్యలో నంబర్ ఆఫ్ లెటర్స్ ఉన్నాయి. ఇంకో మోడల్ వచ్చేసి ఇక్కడ మధ్యలో కామన్ లెటర్ రాశాను, చుట్టూ వివిధ అక్షరాలు రాశాను. దీన్ని ఇట్లా తిప్పుతూ చెప్పొచ్చు మనం. రెక్క, తొక్క, నక్క, వక్క, అక్క, ముక్క, కుక్క, చుక్క, రెక్క, తొక్క ఇట్లా చెప్పొచ్చు అనమాట. సో దీనికి కూడా నేను అదే పెట్టిన స్క్రూ లేక. ఇది కూడా ఒక పాత అట్ట నోట్స్ అనమాట. మా పిల్లల పాత నోట్స్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, దాన్ని అట్ట ఇది. దానికి వైట్ పేపర్, ఇది చార్ట్ కూడా కాదు, వైట్ పేపర్ అంటించేసి కట్ చేసినాను. తర్వాత లెటర్స్ రాసిన. ఇది వచ్చేసి చిన్న చార్ట్ పీస్ మిగిలింటే దాన్ని పెట్టేసినాను. ఇది ఒకటి ఉంది విడిగా, ఇది ఒకటి ఉంది. సో ఇట్లా పెట్టేసి మనం ఇట్లా వర్కింగ్ మోడల్స్ చేసి చూపించచ్చు. ఇట్లా చూపిస్తే పిల్లలు ఇంకొంచెం ఆసక్తిగా చూపిస్తారు, ఆసక్తిగా నేర్చుకుంటారు. ఇవే కాదు ఇంకా నంబర్ ఆఫ్ కూడా దీంట్లో చేయించవచ్చు. వగరు, పొగరు అట్లాంటివి ఇంకా మనం ఏది కావాలంటే అది ఈ మోడల్లో చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు.
తర్వాత వీటితో పాటుగా ఇదైతే లెసన్ వరకు మనం వీటితో పాటుగా ఇంకా ఎక్స్ట్రా ఏదైనా సమాచారం ఇవ్వాలా పిల్లలకి అనుకుంటే, ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పిల్లలకి ఇవ్వాలనుకుంటే ఇది చూపించచ్చు. ఇది కూడా పాత టెక్స్ట్ బుక్ ఇది, దీని మీద ఉంది. ఇది పాత టెక్స్ట్ బుక్, ఇది కొత్తది కాదు, అందుకే చించుకొని వచ్చి చూపిస్తాను. ఇదేంటంటే మన జాతీయ చిహ్నాలు. మనం ఇది దేశం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి జాతీయ చిహ్నాలు అనే కాన్సెప్ట్ కూడా జోడించినామంటే ఒక పని అయిపోతుంది. సో ఇట్లా అనమాట. ఇది వచ్చేసి జాతీయ చిహ్నాలు. మన జాతీయ గీతం జనగణమన, జాతీయ గీతం వందే మాతరం, జాతీయ జెండా త్రివర్ణ పతాకం, జాతీయ చిహ్నం నాలుగు సింహాల చిహ్నం, తర్వాత జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు పెద్ద పులి, జాతీయ వృక్షము మర్రి చెట్టు, జాతీయ ఫలము మామిడి, జాతీయ క్రీడ హాకీ, జాతీయ పుష్పము తామర. సో ఈ విధంగా మనం ఇంకా కొన్ని జాతీయ చిహ్నాలు కూడా చూపించవచ్చు. ఇప్పుడు కొన్ని చూపించినాను. సో ఇట్లా ఇది కూడా మనం చెప్పొచ్చు. సో దీని తర్వాత
హలో హలో
ఇంకా ఇదన్నీ అయిపోయిన తర్వాత మనం ఒక డ్రాయింగ్ కూడా వేపించచ్చు, జెండా యొక్క డ్రాయింగ్ వేపించచ్చు.
చెప్పురా ఏమి?
మనం వేసి స్టెప్ బై స్టెప్ పిల్లలతో వేపించచ్చు నీట్గా. జెండా రంగులు వేపించి ఆ, జెండా నమూనాను కూడా ఒక వైట్ పేపర్ మీద జెండా గీసి దాన్ని కత్తిరించేసి నమూనాను కూడా తయారు చేయించవచ్చు.
ఎక్కడ పోతున్నారు?
ఇలా జెండా చూపించేసి
కోచింగ్కా? సరే సరే.
సో దీని ప్రకారంగానే మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని గీతలు గీసి మనం స్టెప్ వైజ్ గా ఒక వాళ్ళకి చూపించి రంగులు వేసి దాన్ని కట్ చే కట్ చేయమని చెప్తే ఒక కర్ర కనుక పెట్టేసి పెట్టమని చెప్తే వాళ్ళు కూడా జెండాను తయారు చేసుకొస్తారు వాళ్ళు ఓన్గా. సో ఇట్లా మనం చేపించ చేపించవచ్చు అనమాట. ఇలా చేపించి ఇంకా హోంవర్క్ ఏమైనా జెండా గురించి మీకు తెలిసినటువంటి పదాలు కానీ లేదంటే వాక్యాలు కానీ ఏమన్నా మీ వాళ్ళని అడిగి రాసుకోరండి అని చెప్పేసి హోంవర్క్ కూడా ఇవ్వచ్చు. Thank you sir. Thank you.
Madam.